జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈ మధ్యకాలంలో నేను ప్రతిరోజు సౌందర్యలహరి షార్ట్స్ రూపంలో పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ దానికి అర్థాన్ని కూడా తెలపమని కోరుతున్నారు. వాళ్ళ కోరిక మేరుగా ప్రతి శ్లోకానికి అర్థం కూడా చెప్పాలన్న ఉద్దేశంతో లాంగ్ వీడియోని చేస్తున్నాను. ముందుగా అసలు సౌందర్యలహరి ఎలా వచ్చిందో తెలుసుకుందాము. తర్వాత వీడియోలో శ్లోకం చెప్తూ అర్థాన్ని కూడా వివరిస్తాను. ఈరోజు ఈ వీడియోలో సౌందర్యలహరి ఎలా వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాము. సౌందర్యలహరి స్తోత్రాన్ని జగద్గురువు అయినటువంటి ఆది శంకరాచార్యులు రచించారు. జగద్గురువు అయినటువంటి ఆది శంకరాచార్యులు ఎన్నో అద్భుతమైన స్తోత్రాలను మనకు అందించారు. శివానందలహరి, సౌందర్యలహరి, కనకధార స్తోత్రము, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, భజగోవిందము, అన్నపూర్ణాష్టకము, మరెన్నో అద్భుతమైన రచనలు మనకు అందించారు. శంకరాచార్యుల రచనలో అగ్రగణ్యమైనది సౌందర్యలహరి. బాహ్యమునందున్న సౌందర్యలహరి అనగా సౌందర్య అంటే అందము, లహరి అంటే కెరటము. ఇక్కడ సౌందర్యం అంటే అర్థము బాహ్య సౌందర్యం కాదు, అంతఃసౌందర్యము, ఆత్మజ్ఞానము. సౌందర్యలహరి రెండు కారణాల చేత ఎంతో శక్తివంతమైనదని పెద్దలు చెబుతారు. మొదటిది, సౌందర్యలహరి స్తోత్రాల అర్థమే అమ్మవారు. ఇందులో అమ్మవారిని పాదాల నుండి కేశముల వరకు వర్ణన చేస్తారు. రెండవ కారణము, శ్రీ విద్యా మంత్రశాస్త్ర రహస్యమంతా ఇందులోనే నిక్షిప్తమై ఉంది. అసలు ఇంతకీ సౌందర్యలహరి ఎలా వచ్చింది? ఆదిశంకరాచార్యులు కైలాసంలో ఉన్నటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల దర్శనానికి వెళ్ళారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు శంకరాచార్యునికి 5 ఆత్మలింగాలను ప్రసాదించారు. 5 ఆత్మలింగాలు ఇప్పుడు ఆచార్యులు స్థాపించిన 5 పీఠాలలో ఉన్నాయి. అప్పుడే సౌందర్యలహరి స్తోత్రాలని సాక్షాత్తు పార్వతీదేవియే శంకరాచార్యులకు ఇచ్చారు. కానీ నందీశ్వరుడు అందులో 59 శ్లోకాలను బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ జగన్మాత లలితాదేవి ఆది శంకరాచార్యులనే ఆ 59 శ్లోకాలను రక్షించమని చెప్పాను. అమ్మవారు అనుగ్రహంతో ఆది శంకరాచార్యులే ఆ 59 శ్లోకాలను పూర్తి చేశారు. కాలడిలో జన్మించిన శంకరాచార్యులే కైలాసగిరిలోని పరమేశ్వరుడని అందరికీ తెలియాలని అందుకే అమ్మవారు ఈ లీల చేసిందని పెద్దలు చెబుతారు. లలితాదేవి ఇచ్చిన గ్రంథంలోని మొదటి 41 శ్లోకాలను ఆనందలహరి అని పిలుస్తారు. ఆ తర్వాత శంకరాచార్యులు రచించిన 59 శ్లోకాలను సౌందర్యలహరి అంటారు. సౌందర్యలహరి మొత్తము 100 శ్లోకాలతో ఉంటుంది.
సౌందర్యలహరిలో శక్తివంతమైన 3 శ్లోకాలు ఉన్నాయి. సౌందర్యలహరిలో ప్రతి శ్లోకము మంత్రపూరితమైనవి. సౌందర్యలహరిని రోజూ పారాయణ చేసే అలవాటు ఉన్న ఇల్లు ఎల్లప్పుడూ శాంతి సౌఖ్యాలతో ఉంటుంది. అటువంటి సౌందర్యలహరిలో అత్యంత శక్తివంతమైనవి ఈ 3 శ్లోకాలు. ఇవి ఆనందలహరిలోని మొదటి శ్లోకము, 3వ శ్లోకము మరియు 15వ శ్లోకాలు. ఇక తర్వాత ప్రతి వీడియోలో శ్లోకము, దానితో పాటు అర్థము తెలుసుకుందాము. తెలుసుకున్నారు కదా, సౌందర్యలహరి సాక్షాత్తు అమ్మవారి చేతుల మీదుగా శ్రీ ఆది శంకరాచార్యులకు అందించడం ద్వారా మనకు ఈ సౌందర్యలహరి లభించింది. దీన్ని ప్రతిరోజు పారాయణ చేసుకుంటూ ఈ శ్లోకాల యొక్క అర్థాలను తెలుసుకుందాము. మరి మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.